నా అన్నని ప్రచార సమయంలో గుడ్లతో కొట్టి అవమానించిన ఏ ఒక్కడిని వదిలిపెట్టనంటూ మీడియా ముందు ఫైర్ అయ్యారు పవన్ కళ్యాణ్. ఆ రోజుల్లో ప్రజారాజ్యం పార్టీ కోసమని పవన్ కళ్యాణ్ అలాగే మరి చిరంజీవి గారు ఎంతో కష్టపడ్డారు. మెగాస్టార్ చిరంజీవి అయితే ఆ సమయంలో పడినటువంటి బాధ నాకు తెలిసి ఇంకా ఏ హీరో కూడా అనుభవించి ఉండడు. అంతవరకు తనే ఒక సామ్రాజ్యానికి మహారాజులా ఉన్నారు. అలాంటి ఆయన్ని ఎంతో నీచంగా మాట్లాడారు, కోడిగుడ్లతో కొట్టారు, రాళ్ళు విసిరారు. ఇలాంటివన్నీ కూడా ఆయన చిరునవ్వుతోనే స్వీకరించి తర్వాత ఆయన పార్టీనే మరి పక్కనకి తీసుకుని వెళ్ళిపోయారు. ప్రస్తుతం రాజకీయాలంటేనే భయపడే పరిస్థితి చిరంజీవి గారికి ఏర్పరిచారు. అదే ఇప్పుడు చెబుతూ మరి ఆ రాజకీయాలు పదవుల కోసం కొమ్ము కాచి అన్నయ్యని ఎవరైతే అవమానించారో ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టను, వాటన్నిటికీ సమాధానాలు నా దగ్గర ఉన్నాయి, ఎవరు చేశారో ఎవరు చేయించారో నాకు బాగా తెలుసు అంటూ వార్నింగ్ ఇచ్చారు పవన్ కళ్యాణ్. ఈ సందర్భంగా నేను అధికారం కోసం రాలేదు, ప్రశ్నించే హక్కు నాకుంది. సామాజికంగా సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యే వ్యక్తిగా అధికారాన్ని దోచుకు తింటున్న వాళ్ళని ప్రశ్నించడం, అధికారం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి వాళ్ళ సంతోషాలను ఇవ్వడం నా బాధ్యత. నేను చేయగలిగినంత వరకు నేను చేస్తాను. అదే నాకు అధికారం ఉంటే మరింత చేయడానికి వీలవుతుంది. ఆ విషయం గురించి మీరే ఆలోచించండి అంటూ ఎంతో ఎమోషనల్గా చెప్పినట్టుగా తెలుస్తోంది. ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారింది. అభిమానులు కూడా ఎంతో చక్కగా ఈ విషయాల్ని షేర్ చేసుకుంటూ వాళ్ళకి సంబంధించిన విషయాలు ఖచ్చితంగా నేను తెలియజేస్తానని బహిరంగంగానే గర్జించారు పవన్ కళ్యాణ్.